మాయ ఎప్పుడూ మనల్ని కమ్మేయడానికి సిద్ధంగానే ఉంటుంది. కొంత పేరు ప్రతిష్టలు రాగానే మాయలో మనం పడిపోతూ ఉంటాం. ఎప్పటికప్పుడు మనం ఆ మాయ పట్ల అప్రమత్తంగా ఉండి మాయను దరిచేరనీయమో అప్పుడు మనం మన ఆధ్యాత్మిక పారమార్థిక సాధనలో ముందుకు వెళతాము. తద్వారా baba చరణాలయందు భక్తి శ్రద్ధలు కలిగి అవి సడలకుండా ఉంటాయి. ఇక మాయ మనలను ఏమీ చెయ్యలేదు. అందుకనే దాసగణు మహారాజు గారికి ఎన్ని రకాల ప్రలోభాలు వచ్చినా, ఎన్ని రకాల మాయలు వెంటాడినా సరే ఆయన నిరాడంబరత ఎక్కడా కూడా సడలకుండా చాలా జాగ్రత్త పడతారు. ఆ విధంగా సాయిబాబా గురుకులంలో ఆయన ఒక అద్భుతమైన మణిమాణిక్యంగా వెలుగొందారు. ఈరోజు మనం చర్చించుకోవలసిన ముఖ్య విషయం అణకువ. అలనాడు baba గురుకులంలో ఉన్న భక్తులందరూ చాలా అణకువగా ఉండేవారు. ఒక్క శ్యామ తప్ప. శ్యామ శివుడి దగ్గర నంది ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఏ విషయాన్నైనా బాబాను అడిగేవారు. చాలామందికి మధ్యవర్తిత్వం వహించి baba అనుగ్రహాన్ని పంచేవారు. మిగతా భక్తులు చాలా పెద్ద పెద్ద హోదా కలిగి ఉన్న baba దర్శనానికి వచ్చేవారు. ఆ రోజుల్లో కూడా మనలాగే చాలామంది షిరిడీకి వచ్చేవారు. బాబాను దర్శించుకొని వారి కోరికలు చెప్పుకునేవాళ్ళు. కానీ baba దగ్గర శాశ్వతంగా ఉండిపోయి baba గురుకులంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన తర్ఫీదు పొందిన వాళ్ళు అనేక మంది సాయిబాబా భక్తులలో ఆ రోజు ఉండేవారు. అందులో ముఖ్యంగా మనకు కనిపించేవారు శ్రీమాన్ బూటి, కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్, ధుమాల్, బూటి అల్లుడు నార్కే. వీళ్ళందరూ కూడా చాలా ఉన్నతమైన పదవులలో ఉన్నటువంటి వాళ్ళు. అయినా సరే ఏ రోజు కూడా baba ముందర ఏదీ కూడా నోరు తెరిచి అడిగేవారు కాదు. అంత అణుకువతో ఉండేవారు. baba వారి ప్రవర్తన ద్వారా మనకు ఏమి తెలియజేశారు? ఆ రోజు సాయి గురుకులంలో వాళ్ళు ఉన్న స్థాయికి ఈ రోజున సాయిబాబా భక్తులలో చాలా కొద్ది మందికి అటువంటి స్థాయి ఉంటుంది. ఆ రోజు లౌకికంగా వాళ్లకు అంత స్థాయి ఉన్నప్పటికీ కూడా baba దగ్గర ఎంతో అణకువగా ఉండేవారు. సాయిబాబా దగ్గర మాత్రమే కాదు, మనం అణకువగా ఉండాల్సింది మన జీవితంలో అన్ని స్థాయిల్లో అణకువగా ఉండాలి. అప్పుడే సమాజంలో మనం నెగ్గుకు రాగలుగుతాము అనేటువంటి చక్కటి పాఠాన్ని సాయిబాబా మనకు నేర్పిస్తారు.
బూటీ గొప్ప కోటీశ్వరుడు. అప్పటికే బూటీ చేసే వ్యాపారం చాలా పెద్దది. లౌకికంగా చెప్పుకోవాలంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఆయన నాగపూర్ నుండి షిరిడీ వరకు ఉన్న అన్ని పట్టణాలలో భూములను కొనడం, అమ్మడం ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఆ వ్యాపారంతోటి చాలా జాగీరును సొంతం చేసుకున్నారు. నాగపూర్లో పెద్ద ఎస్టేట్ను నిర్మించుకున్నాడు. సొంత తెలివితేటలతో ఎదిగిన వ్యక్తి అలా భూములు కొంటూ వ్యాపారం చేస్తూ బాబాగారి గొప్పతనాన్ని గురించి తెలుసుకొని ఆ రోజుల్లో బాబాగారి చరణాల చెంత చేరారు. చేరిన తరువాత తన దగ్గర డబ్బు ఉందని ఏ రోజు కూడా అహంభావం గాని శ్రీమంతుణ్ణి అనే గర్వం కానీ baba దగ్గర ఎప్పుడూ ప్రదర్శించలేదు. ఎంతో అణకువతో ఉన్నారు. మనం ఫోటోలలో చూస్తాం కదా, బాబాగారు లెండీకి పోయి వస్తుంటే టోపీ పెట్టుకొని తలదించుకొని బూటి నిలబడి ఉంటారు. baba శరీరంతో ఉన్నన్ని రోజులు కూడా బూటి ఏ రోజు baba ముందర పల్లెత్తు మాట కూడా మాట్లాడేవారు కాదు. అక్కడ ఉన్న కాకాసాహెబ్ దీక్షిత్, బూటి వీళ్ళందరూ షిరిడీకి వెళ్ళినప్పుడు ఎందుకు మౌనంగా ఉండేవారు, ఎందుకు అణకువగా ఉండేవారు? కాకాసాహెబ్ దీక్షిత్ తన డైరీలో రాసుకున్న విషయం ఏమిటంటే, మనం మాట్లాడితే అది అధిక ప్రసంగం అవుతుంది. baba నోటి నుండి వెలువడే ఒకే ఒక్క అమృత వాక్కైనా మనం ఆ రోజు వినాలి అని చెప్పి baba నోటి నుండి వచ్చే వాక్కు కోసం, ఆయన మాట కోసం వారు ఎదురు చూస్తూ ఉండేవారు. ఈరోజు baba వాక్కు కోసం మనం ఎదురు చూడవలసిన పని లేదు. ఎందుకంటే ఏకాదశ వచనాలలో పదకొండు వాగ్దానాలు ఇచ్చారు. ఆ పదకొండు వాగ్దానాలతో baba మనపైన ఎప్పుడూ కూడా కృపావర్షాన్ని కురిపిస్తూనే ఉంటారు. దాన్ని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం మన అణుకువ గురించి ఆలోచించాలి. baba నాకు ఇంత చేశారు, మనం మన జీవితంలో ఎంత అణుకువగా నడుచుకోవాలి అనేటువంటి దాన్ని మనం ఇక్కడ నేర్చుకోవాలి. ఆ విధంగా శ్రీమాన్ బూటి baba పట్ల అంత నిబద్ధతతోటి అంకిత భక్తుడుగా ఆ రోజు ఉండేవారు. తర్వాత బూటీ ద్వారా baba ని స్వయంగా అడిగి బూటీవాడ నిర్మించుకున్నారు. ఆ బూటీవాడలో ఈరోజు baba శరీరం సేద తీరుతూ కోట్లాది మంది భక్తుల కోరికలు తీరుస్తూ పుణ్యతీర్థంగా మారింది. అదే షిరిడీలోని సమాధి మందిరం. బూటీ అణుకువకు baba ఇచ్చిన బహుమానం సమాధి మందిరం. మనం కూడా అణుకువగా ఉంటే baba ఎంత చక్కటి బహుమానాన్ని ఇస్తారో మనం ఊహించుకోవచ్చు.
బూటీ అంత శ్రీమంతుడు అయినప్పటికీ షిరిడీలో జరిగే ఉత్సవాలలో ఏ ఉత్సవానికైనా సరే ఐదు వందల రూపాయలు విరాళాన్ని ఇచ్చేవారు. ఆ రోజుల్లో అది మామూలు విషయం కాదు. అప్పట్లో ఐదు వందల రూపాయలు అంటే ఈ రోజుల్లో ఐదు లక్షలతో సమానం. విరాళం ఇచ్చి ఉత్సవాలకు కావలసిన అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకునేవారు. కానీ ఆ విషయం ఎవ్వరికీ తెలియనిచ్చేవారు కాదు. మొదటి దర్శనం నుండి baba మహాసమాధి అయిన ఏడు సంవత్సరాల వరకు కూడా ప్రతి ఉత్సవానికి బూటీ విరాళం ఇచ్చేవారు. షిరిడీలో జరిగే ఉత్సవాలను చాలా అద్భుతంగా జరిపేవారు. కానీ ఏ రోజు కూడా నేను చేశాను అనే అహంకారం బూటీలో కనిపించేది కాదు. అదేవిధంగా ఈరోజు సమాధి మందిరం మనం చూస్తున్నాం. సమాధి మందిరం సంస్థాన్ ప్రాంగణంలో ఉంది. మనలో చాలామందికి తెలియని విషయం, ఇప్పటికీ ఆ సమాధి మందిరం జీవితకాలపు లీజుపైనే ఉంది తప్ప బూటీ గాని బూటీ తరువాత వారసులు కానీ సంస్థానానికి దాన్ని రాయలేదు. అది మేము బాబాకిచ్చాము అనే భావంతో ఏ రోజు కూడా అక్కడ పెత్తనం చేయడం కానీ, షిరిడీకి వెళ్ళినప్పుడు ప్రత్యేక దర్శనాలు చేసుకోవడం గాని ప్రత్యేక గుర్తింపును కోరుకోలేదు. జీవితకాలపు లీజు కింద ప్రతీ నెల సంస్థానం నుండి ఒక్క రూపాయి వారికి వెళుతుంది. మళ్ళీ ఆ రూపాయిని వారు తిరిగి సంస్థానానికే ఇస్తారు. అంటే ఎంత అణుకువగా బూటీగారు ఉన్నారో ఈ రోజుకి అంతే అణుకువగా వాళ్ళ యొక్క వంశం అంతే నిబద్ధతతోటి baba పట్ల ఉంది. అందుకనే వాళ్లకు baba కృప ఎప్పుడూ ఉంటుంది. మన జీవితాలను సార్థకం చేసుకోవడానికి అణుకువను అలవర్చుకోవాలి. sai భక్తులు అంటే చాలా అణుకువ కలిగిన వాళ్ళు అని మన్ననలు పొందడానికి అణుకువ అనేది మనకు ఆభరణం. సాయి గురుకులంలో అద్భుతమైన మరో విద్యార్థి మనం చెప్పుకోవాలంటే శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ గారు. కాకాసాహెబ్ దీక్షిత్ గారి గురించి ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగిన న్యాయవాది. ఏదైనా కేసు తీసుకుని ముంబై హైకోర్టులో దీక్షిత్ వెళ్ళాడు అంటే ఎదుటి వైరి వర్గంలో ఉన్న న్యాయవాదులందరూ హడలిపోయేవారట. ఎందుకంటే అంత నిక్కచ్చిగా, అంత నిబద్ధతతో ఉండేవారు. ధర్మాన్ని నిలబెట్టడానికి పోరాడే సమర్థులు వారు. ఏ కేసు వాదించినా ఓటమిని ఎరుగని న్యాయవాది శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్. అటువంటి వ్యక్తి baba దగ్గర ఎంత అణుకువగా ఉండేవారంటే బాబాను దర్శిస్తే చాలు, baba స్పర్శ, baba గాలి తగిలితే చాలు, baba ఉచ్ఛ్వాస నిశ్వాసలు తనను తాకినా చాలు, అదే తన జీవితానికి పరమావధి అనుకునేవారు.
baba చరణాల చెంతనే చాలా కాలం ఉండిపోయి సాయి భక్త కాకాసాహెబ్ దీక్షిత్గా పేరు పొందారు. అంతేకాదు, షిరిడీలో ఏదైనా తగువు జరిగినా, ఏదైనా జరగకూడనిది జరిగినా కాకాసాహెబ్ దీక్షిత్ ముందుండి దానిని తీర్చేవారు. బాబాగారు తన గురుకులంలో పెట్టుకున్న ఒక్కొక్కరితో ఒక్కో పని చేయించేవారు. బాబాగారి మహాసమాధి సందర్భంలో విపరీతమైన అలజడి, షిరిడీలో విపరీతమైన వైరుధ్యాలు ఏర్పడినప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్ నగర్ కలెక్టర్ దగ్గరకు వాదనలు వినిపించడానికి ఊరి బయటకు వెళ్ళగానే ఎవరైతే బూటీవాడలో సాయి సమాధి చెయ్యకూడదు అనే వర్గం కాకాసాహెబ్ దీక్షిత్ కలెక్టర్ వద్దకు బయలుదేరారు అనే వార్త విని వారి నిర్ణయాన్ని మార్చుకొని baba శరీరాన్ని బూటీవాడలో సమాధి చేయడానికి ఒప్పుకున్నారు. అంటే కాకాసాహెబ్ దీక్షిత్ ఎంత సమర్థులో ఇక్కడ తెలుస్తుంది. baba దగ్గర ఎంతో వినమ్రతతో శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ ఉండేవారు. కాకాసాహెబ్ దీక్షిత్ బాబాతోనే ఎక్కువ రోజులు షిరిడీలో ఉండడం, baba పట్ల అంత నిబద్ధతతో ఉండడం వల్ల ముంబైలో చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్న సోలిసిటర్ ఆఫీస్లో ఉన్న మిగతా పార్ట్నర్స్ చాలా ఇబ్బంది కలుగుతుంది అంటే అప్పటి వరకు దీక్షిత్ అక్కడే ఉండి ఆ కేసుల పనులు చూసుకునేవారు. తరచూ షిరిడీకి వెళ్ళిపోవడం, ఎక్కువ రోజులు షిరిడీలోనే ఉండడం వల్ల ఆయన అటెండ్ అవ్వవలసిన కేసులకు అటెండ్ అవ్వకపోవడం వల్ల అతని పార్ట్నర్స్ కాకాసాహెబ్ దీక్షిత్ని ఆ కంపెనీ నుండి తొలగిస్తారు. అయినా సరే కాకాసాహెబ్ ఏమాత్రం కలత చెందకుండా, నాకు చాలా సంతోషం, నేను ఇంకా ఎక్కువ సమయం baba చరణాల వద్ద గడపడానికి దొరికింది అని చెప్పి వెళ్ళిపోతారు. అప్పటికప్పుడు అంత పేరు ప్రఖ్యాతలు ఉన్న ఆయనను బాబాగారు ఊరకనే ఉంచుతారా? ఉంచరు. అదే సమయంలో ముంబైలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన మోతీలాల్ అనే సోలిసిటర్ దీక్షిత్ గారిని తన పార్ట్నర్గా చేసుకుని దీక్షిత్ మోతీలాల్ అనే కంపెనీని వాళ్ళు స్థాపించి మళ్ళీ అక్కడ సోలిసిటర్ పనిని కాకాసాహెబ్ దీక్షిత్ మొదలు పెడతారు. కొన్ని రోజులు కేసులకు హాజరవుతారు. అప్పుడు కూడా ఎక్కువ రోజులు షిరిడీలో ఉండడం, baba చరణాల చెంత ఎక్కువ సమయం ఉండాలి అనే తాపత్రయం కాకాసాహెబ్ దీక్షిత్లో పెరిగిపోవడంతో సోలిసిటర్ కంపెనీకి ఎక్కువ సమయం ఇవ్వలేకపోతారు. అయినా సరే మోతీలాల్ అనే పార్ట్నర్ కాకాసాహెబ్ దీక్షిత్ పేరు ఉంటే చాలు కంపెనీలో అనుకునేవారు. అలా చాలా రోజులు దీక్షిత్ గారు వెళ్ళనప్పటికీ దీక్షిత్ గారికి ఇవ్వవలసిన రెమ్యునరేషన్ యథావిధిగా ఇచ్చేవారు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ధర్మం ఎరిగినవాడు కనుక మోతీలాల్కి చెబుతారు, మోతీలాల్ గారు, నిజంగా నా వల్ల మీకు ఏమీ ఉపయోగం లేదు. నా మనస్సు అంతా sai baba చరణాల చెంతనే ఉంది. అక్కడి నుంచి నా మనస్సు ఇక్కడకు రాలేకపోతుంది.
నా శరీరం వచ్చినప్పటికీ నా మనస్సు, ఆలోచనలు మొత్తం కూడా అక్కడే తిరుగుతున్నాయి. నేను షిరిడీలోనే శాశ్వతంగా ఉండడానికి నిర్ణయించుకున్నాను. కాబట్టి మీరు నన్ను ఈ కంపెనీ నుండి తప్పించండి అని అడుగుతారు.